Hi all, it's me Rupireddykalyani. Welcome back to our YouTube channel. So ఈ వీడియోలో అయితే నేను ఈరోజు నిమ్మకాయ పులిహార చూపించాలనుకుంటున్నానండి. సో అది ఎలా తయారు చేయాలి, ఫస్ట్ ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకొని దాంట్లో కొన్ని మనకు పల్లీలు కావాల్సిన పల్లీలు తీసుకున్న తర్వాత నేను కొంచెం టర్మరిక్ పౌడర్ యాడ్ చేశాను. సో ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత మనకు కావాల్సిన పోపు దినుసులు, కరివేపాకు, రెడ్ చిల్లీ ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవాలండి. సో ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ప్రొసీజర్ అనేది స్టార్ట్ అవుతుంది. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇది చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఫైవ్ టెన్ మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది. దీనికోసం మనకు ఒక రెండు మూడు నిమ్మకాయలు దగ్గర ఉండి కొంచెం అప్పుడే ఉడికిన రైస్ ఉంటే సరిపోతుంది. సో మీరు కూడా ట్రై చేయండి. పిల్లలకి మనకి బ్రేక్ఫాస్ట్గా కూడా పెట్టొచ్చు. సో నేను ఇప్పుడు ఏంటంటే ఇదంతా ఫ్రై అయినాయి కాబట్టి దీంట్లో నేను five tablespoon of lemon juice అనేది యాడ్ చేస్తున్నాను. అంటే ఒక మూడు నిమ్మకాయల రసం మీరు కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇంకొక విషయం ఏంటంటే స్టవ్ను ఆఫ్ చేసిన తర్వాత మనం జ్యూస్ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే సిట్రిక్ యాసిడ్ ఉంటుంది కాబట్టి సి విటమిన్ అనేది లాస్ అవ్వకుండా ఉంటుంది. సో ఈ విధంగా అంటే స్టవ్ కట్టేసిన తర్వాత నేను ఒక నాలుగు కప్పుల రైస్ని పెద్ద సైజు కప్పు అలా తీసుకొని యాడ్ చేశాను. ఇలా అయితే కొంచెం పుల్లగానే ఉంటుంది. మా పిల్లలైతే ఈ విధంగా పుల్లగా తింటారు. సో చాలా కలర్ఫుల్గా ఉంటుంది. ఇది మనం అంటే చింతపండు పులిహారతో కంపేర్ చేస్తే ఇది ఒక రకమైన టేస్టీగా ఉంటుంది. సో మీకు నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేయండి. ఆల్మోస్ట్ అందరి ఇళ్ళలో ట్రై చేస్తారు. సో ఈ విధంగా అంటే అందరు ముందే లెమన్ పిండేస్తారు. ఇలా స్టవ్ కట్టేసిన తర్వాత లెమన్ పిండితే చాలా టేస్టీగా ఉంటుంది నిమ్మకాయ పులిహార. సో నచ్చిందని అయితే అనుకుంటున్నాను. నెక్స్ట్ రెసిపీ వచ్చేసి మనం ఉప్మా ఎలా తయారు చేయాలో చూద్దామండి. దీనికోసం మనం గోధుమ రవ్వ కానీ బొంబాయి రవ్వ కానీ ఏదైనా సన్న రవ్వ తీసుకోవచ్చు. ప్రొసీజర్ అన్నిటికి కూడా ఒకే విధంగా ఉంటుంది. సో ఇక్కడ కావాల్సినటువంటి ఐటమ్స్ అన్నీ చూపిస్తున్నాను చూడండి. సో నేను దీంట్లో ఇక్కడ two tablespoon of oil తీసుకున్నాను. సేమ్ ఇక్కడ కూడా గ్రౌండ్ నట్ అనేది యాడ్ చేసుకున్నాను. దీంట్లో ఉప్మా అనేది టేస్టీగా ఉండాలంటే ఖచ్చితంగా ఆనియన్ పడాల్సిందే. సో ఆనియన్ కూడా ఒక చిన్న సైజు ఆనియన్, మూడు కర్వీ లీవ్స్ రెబ్బలు తీసుకున్నాను, కరివేపాకు రెబ్బలు. దాంతోపాటుగా రెడ్ చిల్లీని కూడా ఒక మూడు తీసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ పోపు దినుసులు చాలా ఇంపార్టెంట్. మనకు కావాల్సిన పోపు దినుసులు వేసుకున్నాను. మీకు ఇన్ కేస్ ఇంట్రెస్ట్ ఉంటే మీరు జీడిపప్పు అలాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇంతవరకే యాడ్ చేశాను. సో జీరా జీలకర్ర కూడా యాడ్ చేశాను. సో ఇదంతా కూడా ఈ ఆనియన్స్ అన్నీ ఇవన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ప్రొసీజర్ అనేది దీంట్లో కూడా స్టార్ట్ చేసుకోవాలి. ఇది కూడా చాలా ఈజీగా జరిగేటువంటి ప్రాసెస్. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు కాబట్టి మనం బ్రేక్ఫాస్ట్గా ఇది కూడా ఈజీగా చేసుకోవచ్చు. అంత హడావుడి హడావుడిగా కాకుండా అవుతుంది. సో ఇది అంతా ఫ్రై అయిన తర్వాత నేను రెండు కప్పుల వాటర్ తీసుకున్నానండి. ఒక కప్పు రవ్వకి రెండు కప్పుల వాటర్ తీసుకున్నాను. ఇన్ కేస్ మీకు రవ్వ అనేది కొంచెం అంటే క్రిస్పీగా క్రిస్పీగా అంటే మెత్తగా ఉండకుండా ఉండాలి అంటే కొంచెం వాటర్ తక్కువ చేసుకోవచ్చు. నేను సాల్ట్ కూడా యాడ్ చేసేసాను. సో అంతా మరిగిన తర్వాత తెల్లుతుంది చూసారా. ఈ విధంగా తెల్లినాక నేనేం చేశానంటే మీకు మీకు చెప్పాను కదా, ఒక కప్పు రవ్వ తీసుకున్నాను. ఈ రవ్వను కూడా ఈ తెల్లుతున్న వాటర్లో పోసేసి ఇప్పుడు సిమ్లో పెట్టేసుకోవాలి మనం. సిమ్లో పెట్టేసి ఇక నేను ఇక్కడ కలిపేస్తున్నాను చూడండి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఉంచిన తర్వాత మూత పెట్టేస్తే మనకు కావాల్సినటువంటి ఉప్మా రవ్వ అనేది రెడీ అవుతుంది. సో ఇది కూడా చాలా ఈజీగా చేసుకునేటువంటిది, పిల్లలు పెద్దలు ఎవరైనా తినగలిగింది కాబట్టి మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. సో మనకి కావాల్సినటువంటి రవ్వ అనేది రెడీ అయింది. ఇది గోధుమ రవ్వ. సో ఇక్కడ మీరు కాంబినేషన్ ఏమైనా చట్నీలు కూడా చేసుకోవచ్చు. నేనైతే జస్ట్ ఎలా ప్రాసెస్ అనేది ఎలా చేస్తారని అయితే చూపించాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.